నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కనైనటువంటి వీడియో తెలుసుకుందాం. ఎందుకంటే మిధున రాశి అని మనం చెప్పగానే నార్త్ సైడ్ అంతా కూడా మనం నాది మిధున రాశి అని చెప్పగానే బ్యూటిఫుల్ లైఫ్ అంటారండి. అలాగే మంచి తెలివితేటలు, మంచి అందం, అలాగే భగవంతుడు మనకి అన్నీ కూడా శుభ సూచనలు ఇస్తాడండి. మనకి ఏ పని తలపెట్టినా, ఏ మంచి తలపెట్టినా ఒకళ్ళకి రూ. 10 ఇచ్చాము అంటే వాళ్ళకి కూడా ఒక రూ. 100 కలిగేటువంటి అదృష్టం కలుగుతది. అలాగే మనం ఉదాహరణకి మనం మన కుటుంబంలో చూడండి, పుట్టిన దగ్గర నుంచి కూడా మన కుటుంబంలోని తల్లిదండ్రులకి అప్పటిదాకా కొంచెం ఆర్థిక పరిస్థితి అంతంతంగా ఉన్నా సరే, ఈ మిధున రాశి వాళ్ళు జన్మించారు అంటే ఆ కుటుంబం అంచెలంచెలుగా, అంచెలంచెలుగా ఆర్థికంగా చాలా చక్కగా స్థిరపడతారు. అప్పటిదాకా కూడా ఇల్లు లేని వారు ఇల్లు కొనుక్కోవడం, బంగారాలు కొనుక్కోవడం ఇలా వాళ్ళ జీవితం కూడా చాలా చక్కగా మెరుగవుతా ఉంటుంటది. మనం ఎదిగే కొద్దీ కూడా మన తల్లిదండ్రుల యొక్క జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి భగవంతుడేనండి మిధున రాశి వాళ్ళకి ఒక గొప్ప అదృష్టం ఏంటంటే మనల్ని అర్థం చేసుకునేటువంటి మనిషి దొరకడం. ఇది మిగతా ద్వాదశ రాశులు ఎవ్వరికీ కూడా దక్కనటువంటి అదృష్టం మన మిధున రాశి వాళ్ళకి దక్కుతుందండి. ఎందుకంటే మనల్ని చాలా బాగా అర్థం చేసుకునేటువంటి ఒక మంచి భాగస్వామి మనకి దొరుకుతారు మిధున రాశి వాళ్ళకి. ఇంత చక్కగా అయినటువంటి ఒక జీవితం, ఎంత బాగున్నటువంటి జీవితంలోని మరి దేని వలన మరి ఈ సుమారుగా 15, 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి నార్త్ సైడ్ అంతా కూడా జ్యోతిష్యులు ఈ అక్టోబర్ నెల జాతకం చెప్పడానికి మనకి మరి దేని వలన భయపడుతున్నారు అనేది కూడా తెలుసుకోవాలి కదండి. మీరు గురుగారు మీరు చెప్తున్నారు, సూపర్ అంటున్నారు, మిధున రాశి వాళ్ళ కోసం మహా అద్భుతం అంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి చెమటలు పట్టే విధంగా ఈ జ్యోతిషులందరూ కూడా ఈ అక్టోబర్ నెల కోసం చెప్పడానికి దేని వలన భయపడుతున్నారు? ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మిధున రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనం ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా వీడియోలో చాలా కులంసంగా చెప్పుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తారు. అలాగే కొన్ని విషయాల్లోనండి మన మనసులో కూడా ఏది దాచుకోవాలి, ఏ విషయం కూడా దాచుకోం. అది బాధ అయినా సంతోషమైనా ఏదైనా సరే ఎదుటి వాళ్ళకి మనం చెప్పేయాలి. ఇదే మనకి చాలా పెద్ద మైనస్ పాయింట్ అనేది కూడా మిధున రాశి వాళ్ళకి అందరూ చెప్తూ ఉంటుంటారు.
ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పవలసినవి ఉంటాయి. కొన్ని విషయాలు మనలో దాచుకోవాల్సినటివి ఉంటాయి. కానీ మనం అలాంటిది ఏది ఉండదండి. ఏదైనా సరే మనం స్నేహితులకో, బంధువులకో లేదంటే ఎవరికో ఒకరికి ఏదో రకంగా మనం మన ఇంటి గుట్టును గాని, మన సొంత విషయాలు గాని, లేదంటే భార్యాభర్తల మధ్యన చిన్న గొడవలు జరిగినా బయటికి చెప్పుకోవాలి. సంతోషం వచ్చినా సరే చెప్పుకోవాలి. ఏది కూడా దాగదు అంటారండి. అది ఎంతవరకు నిజం అంటే అది 90% నిజమే. మిధున రాశి వాళ్ళకి ఏ మాటైనా సరే నాలుక మీదే ఉంటది. మనం ఏది కదకపోయినా సరే ముందు వాళ్ళే మనకు అన్నీ చెప్పేస్తా ఉంటుంటారు. దీని వలనండి పాపం మిధున రాశి వాళ్ళకి, ఎందుకంటే ఒక బ్యూటిఫుల్ లైఫ్ అన్నాను కదా! భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు భగవంతుడు జన్మించాడు, పుట్టించాడని చెప్పాను కదా! అంత అందమైన జంట. పిల్లలు, కుటుంబం ఇంత చక్కటైనటువంటి జంట మీదండి నరఘోష, నరదిష్టి కూడా చాలా విపరీతంగా ఉంటదండి. మీరంటారు గురువుగారు ఏటి నరఘోష వల్ల కూడా మాకు ఇన్ని ఇబ్బందులు వస్తాయా అంటే తప్పకుండా వస్తాయండి. మనకి గ్రహాలు బాగున్నా, జాతకాలు చక్కగా ఉన్నా, పిల్లల జాతకాలు చక్కగా ఉన్నా అన్నీ చూపించుకుంటాం. కానీ సమస్య ఎక్కడున్నదనేది మాత్రం మనం తెలుసుకోలేకపోతామండి. ఎందుకంటే ఈ నరఘోష అనేది ఎంత దాకా ఉంటదంటేనండి, మనం ఒక ఊబిలో కాలు పెట్టిన తర్వాత ఆ ఊబి మనిషిని ఎలా లాగేసుకుంటాదో, అలాగా ఈ నరఘోష అనేది ఒక మనిషి ఎదుగుతున్నాడు అనేసరికల్లా మనం నలుగురిలో ఎప్పుడైతే పడతామో, ఆ ఊబి మనిషిని ఎలా లాగేసుకుంటాదో, ఈ నరఘోష కూడానండి ఆ మనిషిని అలా కిందకి లాగేస్తా ఉంటుంటదండి. అది ఆర్థికంగా దెబ్బలు కొడుతుంటది. అలాగే పిల్లల విషయం, చదువు విషయంలో గానీ, పిల్లలకు ఉద్యోగ విషయంలో గానీ, భార్యకి అనారోగ్యం చేయడం గానీ, మనకు అనారోగ్యం గానీ, మనకి ఎంత డబ్బొచ్చినా సరే మంచులాగా కరిగిపోతుండడం, ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతుండడం. ఏంటి ఇది నా జీవితమేనా అని మనకు మనమే ఒకసారి క్వెషన్ ఏసుకోవాల్సి వస్తుంటది. ఇంత అద్భుతమైనటువంటి ప్రేమ అనుబంధాలైనటువంటి ఒక భార్యాభర్తల మధ్యని డిస్టర్బెన్స్, గొడవ, ఎప్పుడూ లేనటువంటి అశాంతి అనేది మన ఇంట్లో ఉండడం. ఏటి అసలు ఇంట్లో కన్నా బయటుంటేనే ప్రశాంతంగా ఉందిరా! ఇంట్లోకెళ్తే అసలు మనశ్శాంతే ఉండటం లేదు. చూడండి, అంటే ఇంట్లోని ఎంత నెగెటివ్ అనేది పేరుకుపోయిందో. మన ఇంట్లో ఎంత దిష్టి లేకపోతే మనం ఇంటికెళ్ళడానికి కూడా ఇష్టపడటం లేదు అంటే మాత్రం మన కుటుంబం మీద ఎంత నరదిష్టి ఏర్పడిపోయిందో, ఎంత నరఘోష ఏర్పడిపోయిందో. ఎందుకంటే ఒక పెద్ద మంచి అందమైన చెట్టు మీదండి ఒక పిడుగు పడిందనుకోండి. ఆ చెట్టు కింద మొదళ్ళ దాకా కూడా ఎందుకు పని చేయదంటారు. ఆ చెట్టు మొత్తాన్ని కూడా అగ్ని దాహించేస్తదండి. అలాగే మన కుటుంబం మీద ఏదైనా సరే నరఘోష గాని, నరదిష్టి గాని ఏదైనా సరే మన కుటుంబం అంతా కూడా అగ్నిగుండంలా తయారైపోతుంటదండి. గొడవలు, గొడవలు, గొడవలు. ఇటు అత్తగారికి, కోడలికి గొడవలైపోతుంటాయి. ఇటు కొడుక్కి, అమ్మకి గొడవలైపోతుంటాయి. ఇటు తండ్రికి, కొడుక్కి గొడవలు. అలాగే ఇంట్లో అశాంతి అన్నమాట.
ఉదయం లెగిసిన దగ్గర నుంచి అంటే ఉదయం సూర్యోదయం మనం చాలా త్వరగా లెగిసిపోతామండి. మిధున రాశి వాళ్ళమే సుమారుగా చాలా త్వరగా లెగిసిపోతాం. అక్కడి నుంచి ఏదో పూజ చేసుకున్నాము అని అయిన దగ్గర నుంచి మొదలవుతదండి. రాత్రి పడుకునేదాకా కూడా ఏదో ఒక రకమైన డిస్కషన్. ఇంట్లో ఉన్నాము అంటే అశాంతి. ఇలా ఉంటదండి మొత్తం అంతా కూడా సమస్యలు. మరి ఇలాంటి ఆటిల నుంచి కూడా మనం బయటపడాలి అని మనకి ఎవరు చెప్తారు? ఎలా బయటపడాలి అనేది మన జ్యోతిష్యుల దగ్గరికెళ్తే వాళ్ళ భయం పడుతుంటారు. ఎందుకంటే మనకి మంచి జరుగుతుందని చెప్తే ఒక బాధ. లేదు నీకు ఈ వచ్చే నెల నుంచి చెడు జరుగుతది, బాగోదు అంటే ఒక బాధ. ఎటు కూడా తేల్చుకోలేనటువంటి సంఘర్షణ. అంటే మనం మంచోళ్ళం కాదా అంటే మిగతా ద్వాదశ రాశులు అందరి మీద దానగుణం, ధర్మగుణం, అందం, అభినయం, ఒకళ్ళ కష్టంలో ఉంటే కాపాడడం ఇవన్నీ కూడా మనలో ఉంటాయి. అలాగే ఒకళ్ళకి మనకు ఒకళ్ళ మీద ఏడవడం అంటే తెలీదు. ఒకళ్ళని మనల్ని ఒకళ్ళని బాధ పెట్టడం అంటే మనకు తెలీదు. అయినప్పటికీ కూడా మనకి ఏంటి చుట్టూ సమస్యలు, మనకి ఏంటి చుట్టూ బాధలు, మరి ఈట్లి నుంచి మనం ఎలా బయటపడాలి అనేది చూసుకుంటేనండి, మనం చేసినటువంటి ఒక బిగ్ మిస్టేక్ ఏంటంటేనండి, మన ఇంటి ముందు కట్టినటువంటి ఈ బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు, లేదంటే ఎరుపు రంగులో కట్టినటువంటి ఉప్పు పటిక అవ్వచ్చు, లేదంటే కలబంద మట్ట అవ్వచ్చు, లేదంటే నిమ్మకాయలు, బొగ్గు, దిష్టి కట్టినటువంటి ఈ అవ్వచ్చు, లేదంటే ఏ యంత్రాలు అవ్వచ్చు, ఏదైనా సరేనండి ప్రతి అమావాస్యకి ఒకసారి మారుస్తా ఉండాలండి. మనం ఏదో ఎప్పుడో సంవత్సరానికి ఏదో పండక్కే కట్టాము అంతే, ఇంక అలా ఉంచేస్తామని. దాని వలన దాంట్లో ఉన్నటువంటి పవర్ అనేది తగ్గిపోయి ఇంకా నెగెటివ్ అనేది ఇంకా ఎక్కువ పెరిగిపోతా ఉంటుంటదండి. ఎప్పుడైతే ఇంట్లో ఈ నెగెటివ్ అనేది పెరిగిపోయిందో కుటుంబంలోని అశాంతి, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, అంటే మన కుటుంబం మీద ఎలా ఉంటదంటేనండి, ఒక మనం భార్యాభర్తలు ఎక్కడికెళ్ళినా సరే నలుగురు కూడా పరిగెట్టుకొచ్చి మన దగ్గరకొచ్చి మాట్లాడుతూ ఉంటుంటారు. మనం కుటుంబంతోటి ఎక్కడికైనా అకేషన్‌కెళ్ళాము అంటే ఏదో చిన్న ఫోటో పెట్టుకున్నాము, దాన్ని చూసి ఏడుస్తా ఉంటుంటారు. అంటే ఈర్ష్య ఎంత ఇగా ఉంటదంటే, మా దగ్గర కోట్ల రూపాయల డబ్బులున్నాయి. కానీ వాళ్ళు కూడా మనలా బతకలేరు. మనం మిడిల్ క్లాస్‌లో ఉంటూ కూడా చాలా చక్కగా తక్కువ డబ్బులతోటి మన జీవితాన్ని నెమ్మదిగా, ఆనందంగా, సంతోషంగా గడుపుతూ ఉంటుంటాం. కొన్ని కోట్లున్న వోళ్ళు కూడా చూసి మనల్ని ఏడుస్తా ఉంటుంటారు. ఏంటి ఈళ్ళ దగ్గర ఏముంది? నా దగ్గర ఏమీ లేదు. అయినా ఇక్కడ ఈళ్ళెందుకింత సంతోషంగా ఉన్నారు? నేనెందుకింత బాధల్లో ఉన్నాను? అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో అది ఒకటి. రెండవది మనకు ముందుగా చెప్పుకున్న మన నోట్లో గాని ఏ విషయం కూడా దాగదు అని. మనం ఎదురింటి వాళ్ళకి ఇంట్లో ఏదైనా చీర కొన్నారు అంటే ఎదురింటి 4 ఇంట్లో చుట్టూ తిప్పి తీసుకొస్తుంటాం. చూడండి చీర బాగుందా కొన్నాను, చీర బాగుందా కొన్నానని. లేదు ఒక చిన్న చెవుల జత గాని భర్త ఏదో ప్రేమగా కొన్నారే అనుకోండి, అది ఒక 10 ఇంట్లకి చూడండి మా ఆయన కొన్నారు, మా ఆయన కొన్నారని చూపిస్తుంటే, ఎందుకంటే మన మనసులో ఏది దాగలేదండి. మన మనసే మంచిదండి. ఏది దాగదండి, ఏది దాగదు.
<coughs> ఫోన్‌లు చేసి చెప్పేస్తుంటాం అందరికీ. స్నేహితులకి చెప్తుంటాము. ఈరోజు ఇలాగే అకేషన్‌కి మేము అతను కలిసి బయటికెళ్ళాము. లేదంటే మేము అతను కలిసి ఇలా జ్యువెలరీ కొనడానికెళ్ళాము. లేదా పిల్లల్ని తీసుకొని అలాగే షాపింగ్‌కెళ్ళాము. అంటేనండి అందరి కుటుంబాల్లోనే అనేక రకమైనటువంటి బాధలుంటాయండి. ఈరోజు మన కుటుంబంలో ఏదో సంతోషంగా ఉన్నది కదా అని చెప్పి అవతల కుటుంబంలోకెళ్ళి మనం చెప్తే ఆ టైంలో ఆళ్ళు ఎలా ఉన్నారు? ఆ టైంలో భార్యాభర్తల మధ్యన ఎలాంటి డిస్కషన్ నడుస్తుందో మనకి తెలీదు. ఆ కుటుంబంలో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో ఆ విషయం మనకు తెలీదు. ఎప్పుడైతే మనం చెప్పడానికి వెళ్తామో వాళ్ళ తాలూకా మనసు వాళ్ళది కూడా తప్పేమి లేదండి. వాళ్ళ మనసు ఎంతో ఏడుస్తదండి. అయ్యో! నా దగ్గర డబ్బులుంటే బాగుండు కదా! నేను కూడా కొనుక్కుందును కదా! చూడు నాకు పిల్లలున్నారు కదా! ఆళ్ళకి బట్టలు తీసుకుందును కదా! చూడండి, మనం ఎంత సంతోషంగా గొప్పలు ఎంతగా చెప్పుకుంటే అవతల వాళ్ళు మనసు కూడా అంతే బాధపడతా ఉంటుంటదండి. అందుకే మనం మరీ, మరీ, మరీ చెప్తుంటారు పెద్దలు ఎక్కువగా మిధున రాశి వాళ్ళకే చెప్తుంటారు. మీ దగ్గర ఎంత ఉన్నా సరే, మీ దగ్గర ఎంత ఉన్నా సరే అది మీ దగ్గరే ఉంచుకోండి. బయటికి ఎక్స్‌ట్రా చేయకండి. ఎందుకంటే మీ మీద నరఘోష పడడంతో పాటుగా అవతల వాళ్ళ యొక్క మనసులు కూడా గాయపడతాది. దాని వలన కూడా మనకి అనేక రకమైనటువంటి కీడు జరుగుతాది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని ఎంత చెప్తారండో మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే భగవంతుడు మనకిచ్చిన ఎన్నో అవకాశాలు. అన్నీ బాగుంటాయి. కానీ ఏదో సామెత ఉంటది. అలాగని మనం జీవితంలో భగవంతుడు అన్నీ ఇచ్చాడు. కానీ మనకు మనం చేసుకునేవే స్వయంకృత తప్పులే ఎక్కువగా ఉంటాయి. దీని వలన మన ఈ నరఘోషలు అవ్వచ్చు, నరపీడలు అవ్వచ్చు, జెలసీ అవ్వచ్చు ఇవన్నీ కూడా. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. దీనికి తోడు ఇప్పుడు మనం బయటపడడం ఎలాగా? ఎప్పుడైతే మనం రోజు రోజుకి ఊబిలో దిగిపోతున్నాం, బయటపడడం ఎలాగంటే ముందు ఇంటి ముందు ఉన్నటువంటి ఈ యంత్రాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రతి అమావాస్యకి కూడా మనం తీసేసి మళ్ళీ కొత్తవి కట్టుకొని, చక్కగా ఇంట్లో దీపం ఇచ్చుకొని, ఇంట్లో కూడా దీపం చూసుకొని, చక్కగా మన దేవుడి మూలని ధూపం చేసుకొని, మరీ ముఖ్యంగా మంగళవారం, లక్షివారం, శుక్రవారం ఈ 3 రోజులు కూడా ఉదయం, సాయంత్రం కూడా దీపం పెడుతూ, అలాగే దీప ధూప నైవేద్యాలు ఇంట్లో చేస్తూ, అలాగే ఇల్లంతా కూడా ధూపం కూడా ఇచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా ముందు పైకి పోతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోయిందో, మన కుటుంబంలోని చాలా సంతోషాలండి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, ఆప్యాయత, తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగుండడం, మనకు ఆరోగ్యం బాగుండడం, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి కూడా ఆరోగ్యం బాగుండడం. చూడండి ఎంత మంచి జరుగుతుందో. ఎప్పుడైతే మన ఇంట్లోని నెగెటివ్ అంతా కూడా పోయిందో అక్కడి నుంచి కూడా పాజిటివ్ వాతావరణం ఉన్నది ఇంట్లో. ఎక్కడైతే ఎవరైతే సంతోషంగా ఉంటారో, నవ్వుతూ ఉంటారో, ఎలాంటి గొడవలు లేకుండా ఇల్లంతా ముగ్గులు పెట్టుకొని, ధూపం చేసుకొని, పూజలు చేసుకొని ఎవరింట్లో సంతోషం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వస్తదటండి. నీ ఇల్లు వదలను, నాకు ఇల్లు నీ ఇల్లు చాలా నచ్చిందని చెప్పి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటదట లక్ష్మీదేవి. అంటే చూడండి ఎంత అదృష్టం, ఎంత అదృష్టమో మనకి. అందుకే ఎప్పుడు కూడా మిధున రాశి వాళ్ళకి చెప్తుంటాను, మీరు ఎప్పుడు కూడా ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నప్పటికీ కూడా మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఇల్లంతా ధూపం ఇచ్చుకోండి. మన ఆర్థిక సమస్యలన్నీ కూడా, మన రుణ బాధలన్నీ తీరిపోవడంతో పాటుగా మన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతుండడమే కాకుండా మనం ఆర్థికంగా కూడా చాలా బలపడతాం. మన జీవితంలోని ఒక మంచి స్టేటస్‌కెళ్తాము. చాలా ఇల్లు కొనుక్కుంటాము, బళ్ళు కొనుక్కుంటాము, వాహనం కొనుక్కుంటాము, పిల్లలకి కావాల్సిన మంచి చదువు ఇప్పించుకోగలుగుతాం. వాళ్ళకి కూడా, పిల్లలకి కూడా మంచి జ్ఞానోదయం. అంటే ఒక మంచి చదువు మీద ఇంట్రెస్ట్, వాళ్ళకున్నటువంటి చెడు అలవాట్లన్నీ దూరం అవ్వడం, వాళ్ళ చదువు మీద వాళ్ళ దృష్టి పెట్టడం, అలాగే వాళ్ళ ఒక మంచి జీవితం ఏదైతే మంచి ఉద్యోగం అనుకుంటున్నారో ఆ ఉద్యోగం సాధించుకోవడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధం రావడం, అలాగే మ్యారేజ్ సంబంధం కోసం మనం ఎదురు చూస్తుంటాం కదా! మంచి మ్యారేజ్ సంబంధం రావడం, అంగరంగ వైభవంగా మ్యారేజు, ఇలా మనకి అక్టోబర్ నెల నుంచి కూడా ఒకటి, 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 ఒకటిగా మన జీవితంలో ఎన్నో, ఎన్నో, ఎన్నో సంతోషాలు జరుగుతాయండి. మరి ఇవన్నీ చెప్పాలి అంటే అందుకే చాలామంది జ్యోతిష్యులు భయపడుతుంటారు. ఎంత చక్కగా కులంసంగా చెప్పడం తెలియక. మనం ఒకటి, ఒకటి, ఒకటి చేసుకుంటూ మన ఇంట్లో ఉన్నటువంటి ముందు నెగెటివ్ అంతా పైకి పంపించి, ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకొని, చక్కగా పూజ చేసుకొని, భగవంతుడు ఎక్కడికెక్కడికో వెళ్ళి పరిగెట్టే దానికన్నా మన దగ్గరే ఉంటారండి. మన దగ్గరే ఉంటాడు భగవంతుడు. మన ఇంట్లో దేవుడి గదిలోనే ఉంటారండి. మనం చేసుకునేటువంటి పూజా ఫలితాలతోటే మనకున్నటువంటి సిరి సంపదలు కూడా పెరుగుతా ఉంటుంటాయి. మనం ఎంతైతే భగవంతుడి మీద ప్రేమ, ఆప్యాయత మనం ఎంత చూపించి ఎంత చక్కగా పూజ చేసుకుంటామో అక్కడే భగవంతుడు ఉంటాడండి. మనకు వరాల జల్లు కూడా భగవంతుడు అక్కడే ఇస్తాడు. మనం అక్కడ, ఇక్కడ, అక్కడ ఎతుక్కుంటా ఉంటాం. కానీ భగవంతుడు ఎక్కడా లేడు. భగవంతుడు మన ఇంట్లోనే ఉన్నాడు. మన దగ్గరే ఉన్నాడు. మన పూజా మందిరంలోనే ఉన్నాడండి భగవంతుడు. మీరు అడగండి. మీ కోరికలు మీ మనసులో ఉన్నవన్నీ అడగండి. మీరు ఎంతో శ్రద్ధగా పూజ చేయండి. మీ కోరికలన్నీ కూడా, మీ మిధున రాశి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా భగవంతుడు తీరుస్తాడు. మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో మీరు చేసేటువంటి పూజలు ఉన్నాయి చూసారు. చాలా అద్భుతంగా చేస్తారు. చాలా అద్భుతంగా చేస్తారు. నిజంగా దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కూడానండి మీ మీద, మిధున రాశి వాళ్ళ మీద చాలా చక్కగా ఉంటాయండి. నిజంగా ఆవిడ యొక్క ఆశీర్వాదంతోటే మనం ఈరోజు నిజంగా దుర్గాదేవి అంటే మిధున రాశి వాళ్ళకి ఎప్పుడు వెన్నంటే ఉంటారండి ఆ తల్లి. వాళ్ళకి కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా, ఇంట్లో నవ్వినా, ఏదైనా ఆ తల్లి అభయమే. ఎన్నో గండాల నుంచి కూడా ఆ తల్లి మిమ్మల్ని ఎంతగానో రక్షిస్తుంటదండి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక రక్షా కవచంలాగా తల్లి ఎప్పుడు కూడా అలాగా కాపాడుతూ, కాపాడుతూ, కాపాడుతూ ఉంటది. అందుకే దుర్గాదేవికి అలాగే మిధున రాశి వాళ్ళకి ఒక మంచి సంబంధం అండి. ఎందుకంటే ఆ తల్లి ఎప్పుడు కూడా మిధున రాశి వాళ్ళని ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా నీకు ఏ కష్టమూ రాకుండా నేను చూసుకుంటానమ్మా అని చెప్పి మీరు చేస్తున్నటువంటి పూజలకి ఇంకా పొంగిపోయి ఎంతో సంతోషంగా మిమ్మల్ని ఎంతో చల్లగా, ఎంతో సంతోషంగా చూసుకుంటూ ఉంటుంటారు. నిజంగా ఆవిడ ఇచ్చినటువంటి ఆశీర్వాదం బలమేనేమో మన అక్టోబర్ నెల నుంచి కూడా మనకి ఉన్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఆ తల్లి ఇచ్చినటువంటి ఆశీర్వాదంతోటి మన జీవితంలోని ఒక మంచి అడుగు మనం వేయబోతున్నాం. మన ఇంట్లో అన్ని సుఖ సంతోషాలు, భార్యాభర్తల మధ్యన ప్రేమ, రుణ బాధలన్నీ కూడా తొలగిపోవట, మనకు రావాల్సిన డబ్బు మన చేతికందుట, అలాగే ఆరోగ్యం అంటే మరీ ముఖ్యంగా ఆరోగ్యం కూడా మిధున రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా స్త్రీలకు అవ్వచ్చు, ఇటు భర్తకు అవ్వచ్చు, అందరికీ కూడా ఇంట్లో పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ చాలా చక్కగా ఉంటుందండి. అలాగే కొంచెం చిన్న పిల్లలండి పాపం మాట నత్తిగా పలకడం గాని, నెమ్మ నెమ్మదిగా పలకడం గాని చేస్తా ఉంటుంటారు. మీరు దుర్గాదేవి దగ్గర కూర్చోబెట్టి చక్కగా అమ్మవారి పూజ చేస్తూ ఆ పిల్లల చేత పూజ చేయించండి. ఈ నవరాత్రులు అయిన తర్వాత తల్లి యొక్క ఆశీర్వాదంతోటి పిల్లలు గలగలగలమని మాట్లాడతారండి. ఎంతో బావుంటుందండి. ఎంతో మంది చేస్తుంటారు. నార్త్ సైడ్ అంతా కూడా పిల్లల చేత చాలా చక్కగా పూజ చేయిస్తారు. మీరు కూడా పూజ చేయించండి. ఎందుకంటే వాళ్ళకి మంచి విద్యా బుద్ధులొస్తాయి. మంచి చదువు, మంచి నడవడిక, అలాగే కొంచెం మాట సరిగ్గా రాలేనటువంటి పిల్లలకి మంచి మాట రావడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదండి. చాలా వరాలన్నీ ఇక వరాల జల్లు అంటే దుర్గాదేవి. ఆ దుర్గాదేవి ఇన్ని వరాలు మనకు కల్పిస్తాది. అలాగే పాపం ఎన్నో ఒక 10 సంవత్సరాలు అవుతుంది పెళ్ళై, 12 సంవత్సరాలు అవుతుంటది. పిల్లలు కలగనటువంటి వారు కూడా ఉంటారు. వాళ్ళు కూడా చక్కగా పూజ చేసుకున్నారనుకోండి, ఆ తల్లి అభయంతోటి, ఆ తల్లి ఆశీర్వాదంతోటి కూడా మీరు ఒక మంచి శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడానండి మనకి అమ్మ అనుగ్రహం లేనిదే మన జీవితమే లేదండి. అమ్మ అనుగ్రహంతోటే మన జీవితం నడుస్తుంది. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి మిధున రాశి వాళ్ళు. అమ్మని ఎప్పుడు కూడా మీరు కొలుస్తూ ఉండండి, ఆరాధిస్తూ ఉండండి, ప్రేమిస్తూ ఉండండి. అమ్మ మీకు ఎప్పుడు కూడా వరాల జల్లు కురిపిస్తూనే ఉంటారు. ఇంకా చాలా విషయాలు, మంచి మంచి విషయాలు ఇంకా చాలా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఉంటాను. మీ దిలీప్.